అంటే ఇప్పుడు నార్మల్గా మీరు అప్పుడు ఈ సినిమా తీయకముందు కన్నడ సినిమాలు అన్నీ కూడా వేరే మోడ్లో ఉన్నాయి. అంటే ఆ సినిమాలు స్టైలు.
అవును, అది ఒక్క స్టైల్. అప్పుడు అందరూ మార్పులు తీసుకువచ్చారు చాలా మంది, నేనేమి కొత్తది కాదు. ఒక్క టైంలో ఉండే ఫిలంని కొంచెం మార్చాడు. ఏమంటే ఫస్ట్ ఒక ఏమి ఐతిహాసికం అలాంటిది, హిస్టారికల్ అలాంటి ఫిలం వచ్చాయి. తర్వాత ఒక కమర్షియల్ ఫిలం చేశారు, యాక్షన్ ఫిలం చేశారు, తర్వాత ఒక ఫ్యామిలీ ఫిలం చేశారు, లవ్ స్టోరీ చేశారు.
అవును.
అదన్నీ ట్రెండే ఆ టైంలో. అలాగే ఇదొక్క రకంగా నేను చేశాను అంతే.
అవునండి. తర్వాత మీరు చేసిన సినిమాలు అన్నీ కూడా వాటికి కల్ట్ ఫిల్మ్స్ అన్న స్టేచర్ వచ్చింది.
అది మీరిచ్చింది, అదే అది మీ మీ ఇది అభిమానం, మీ అదేంటో మీ గాడ్స్ బ్లెస్సింగ్, మీరందరూ చెప్పారు అదేంటో.
మీరు అది కాదు సార్, ఇప్పుడు ఓం లాంటి సినిమా కానీ అవన్నీ కూడా అప్పుడు అక్కడున్న రౌడీజము అవన్నీ న్యాచురల్గా బెంగళూరులో ఉన్న వాతావరణం అవన్నీ మీరు అవన్నీ ఎట్లా కన్సీవ్ చేశారు సార్ అసలు?
అదేంటో ఆ సబ్జెక్ట్ ఉండే టైంలో నా నా అది ఏమంటే నా కాలేజీలో ఉండే టైంలో ఏమేమి జరుగుతూ ఉంది అక్కడ, ఏమేమి న్యూస్ పేపర్లో వస్తూ ఉంది, మ్యాగజైన్స్లో ఏమేమి వస్తూ ఉంది, ఇదన్నీ మనకి తెలిసిన విషయమే. దానికి ఒక లవ్ స్టోరీ యాడ్ అయింది. ఆ లవ్ స్టోరీ యాడ్ చేసి ఇదన్నీ రియల్ రియల్గానే చేస్తాము. నేను ఒక ఇది రియల్గా చేయాలంటే ఎలా చేసేదంటే, నేను ఒక్క ఐడియా పెట్టుకొని అది రియల్ రౌడీస్ వచ్చారు. నేనేమంటే రౌడీజం మంచిది కాదు అని ఒక రౌడీనే చెప్పాలి అని, ఎవరో ఆర్టిస్ట్ చెప్తే బాగుండదని, రియల్ రౌడీసే ఇంత చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళు ఎవరైనా వస్తారా చేస్తారా అని నేను వెతుక్కొని వెళ్ళాను. వాళ్ళు అడ్డాగిడ్డా చూస్తే అదే ఇదే బాగుంది కదా ఇక్కడే చేస్తామని రియల్ రియల్ గానే షూటింగ్ చేశాను అక్కడ.
అదే కదా.
తర్వాత వాళ్ళే వచ్చి చెప్తారు రౌడీజం వద్దు అనేది, మోర్ ఇంపాక్ట్ ఉండాలి అని చేశాను అంతే.
అదే మీ ఆ సిటీ మీద, ఎందుకంటే కొంచెం బెంగళూరులో ఆ రోజుల్లో కొంచెం రౌడీజం ఎక్కువ ఉండే.
అదే అది ఆ టైంలో అలా ఉంది. ఆ టైంలో ఉండే రౌడిజం వాళ్ళే పిలిచి వాళ్ళతోనే ఎండ్లో చెప్తారు వాళ్ళు రౌడిజం వద్దు అని లాంగ్ పడేసి పోతారు.
అవునండి, నాకు గుర్తుంది, నేను చూసాను ఆ సినిమా ఓం.
అదే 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 అదే
అయితే ఇన్ జనరల్గా ఇప్పుడు మీరు సినిమా ఇండస్ట్రీలో మీరు టచ్ చేయని బ్రాంచ్ లేదు. మీరు you're a singer, you're something.
నేను ఒకే మాట చెప్తాను, ఇప్పుడు ఒక మంచి ఆపర్చునిటీ చెప్తాను, నా గురించి మీరు చెప్తారు. సింగీతం శ్రీనివాసరావు గారు తెలుసు కదా, ఆయన ఎంత గొప్ప డైరెక్టర్, ఎలాంటి ఫిలిం ఎలాంటి వెరైటీ చేశారు
అవును అవునండి, అవును.
మీరు చూసారు ఏమి పుష్పక్, అక్కడ హాలోజన్ ఒక చేసి ఒక ఫిలం చేశారు, ఒక ఫ్యామిలీ, ఒక కామెడీ ఫిలం చేశారు భాగ్యలక్ష్మి బారమ్మ అని.
పుష్పక విమానం,
ఇక్కడ ఆదిత్య 369 బాలకృష్ణ గారిది, అది సైన్స్ ఫిక్షన్.
369 బాలకృష్ణ గారు తీశారు. అవును.
మీరు చూడండి ఎంత వెరైటీస్, ఎంత ఫిలం,
అయ్యో రాజ్ పార్వై,
అదే చూడండి ఎంత గొప్ప డైరెక్టర్.
అమ్మో అవునండి.
అలా అలా చెప్పాలి వాళ్ళకి.
మీరు గ్రేట్, ఎందుకంటే ఆయన లాంటి వాళ్ళని గుర్తు పెట్టుకుని మాట్లాడడం.
అయ్యయ్యో అయ్యో లేదండి, అవన్నీ చాలా గ్రేట్ డైరెక్టర్స్.
అవును. తెలుగు అంటే తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం అన్నిట్లోని
అన్ని లాంగ్వేజ్ లో చేసి, అన్ని లాంగ్వేజ్ సూపర్ డూపర్ హిట్ చేసి అలాంటి వెరైటీస్ ఉంది కదా జానర్.
సంగీతం గారు.
నాకు చెప్తారు మీరు అన్ని జానర్ చేశారు అది ఇది అని. నేను అప్పుడు గుర్తు చేసుకుని నేను ఎక్కడా చెప్పాలి ఇది అని.
అంటే నేను అనేది నా క్వశ్చన్ అది కాదు, మీరు మంచి ఆన్సర్ చెప్పారు కానీ నా క్వశ్చన్ ఏంటంటే మీరు అన్ని బ్రాంచెస్ టచ్ చేశారు, రైటింగ్, సింగింగ్, మ్యూజిక్ కూడా చేశారా సినిమాకి దేనికైనా?
లేదండి.
చేయలేదా? ఎందుకు వదిలేశారు మ్యూజిక్?
అయ్యో అలా కాదు, ఏం వస్తే ఏమైనా చెప్తాను నేను అంతే. అది ఏమంటే ఒక స్క్రిప్ట్ చేసే టైంలో మీరు టోటల్ గా ఒక స్క్రిప్ట్ చేసే టైంలో డైలాగ్ మీరే రాయాలి అనిపిస్తుంది.
అవును.
ఏమంటే ఎవరైనా ఇస్తే ఈ నేనేమో చెప్పేది విషయము అది నేనే అప్పుడు నేను రైటర్ గా, నేను ఫస్ట్ వచ్చిందే లిరిక్ రైటర్ గా, స్టోరీ రైటర్ గా, డైలాగ్ రైటర్ గా.
వాళ్ళు అర్థం చేసుకుని మళ్ళీ
అప్పుడు వస్తా ఉంటే డైలాగ్ వస్తుంది, దానికి సాంగ్ ఏమో అలాగే వస్తుంది నాకు, అంతేకాని నేనే అన్ని చేయాలని కాదు. ಅಥವಾ అలా ఇది అది.
అదేలేండి, ఇప్పుడు హీరో క్యారెక్టర్ ఎలా చేశారు ప్రతిదీ అంతే.
అలాగే అలాగే యా, మీరు టోటల్ గా వెళ్తే మీరు అన్ని మీకు తెలిసిపోతుంది. అది అంటే చేయాలి అని అది ఆటోమేటిక్ గా అదే టీచ్ చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ అండి. బట్ మీ గురువు గారు కాశీనాథ్ గారు చాలా డిఫరెంట్ కామెడీ ఫిల్మ్స్ చేశారండి. మరి మీరు ఆ జానర్ ఎప్పుడు టచ్ చేశారా?
లేదు, ఫస్ట్ ఫిలిమే నాది కామెడీ ఫిలిం, తర్లే నన్మగ అని జగ్గేష్ గారితో చేశాను.
తర్లేనన్ చేశారు.
అది ఒక కామెడీ.
తర్వాత మళ్ళీ ఎప్పుడు?
లేదు, అదైన తర్వాత విష్ చేశాను. అది కామిక్ హారర్ అన్ని మిక్స్ అయింది అది. దాంట్లోనూ కాశీ సార్ యాక్ట్ చేశారు. అదైన తర్వాత ఓం అయిన తర్వాత మళ్ళీ నేను హీరో అయిన తర్వాత మళ్ళీ సైకలాజికల్ గా వెళ్ళాను.
అవును, అవన్నీ మీరు థ్రిల్లర్స్
ఉపేంద్ర ఇంకొకటి నేను అనే క్యారెక్టర్, అది అలాంటిది ఏమేమో కొంచెం ఏమో అది మా లోపల ఉండేదాన్ని, ఇక్కడ సబ్జెక్ట్ చాలా ఉంది కదా లోపల అని అది ట్రై చేశాను అంతే.
గ్రేట్. ఇప్పుడు మీరు డైరెక్టర్ గా చెప్పగానే సింగీతం శ్రీనివాసరావు గారి పేరు తప్పమని చెప్పారు సడన్ గా, సింగీతం గారి పేరు. అలాగే ఎక్కువ హీరోయిజం గురించి చెప్పాలంటే మీరు ఎవరి గురించి చెప్తారు సార్?
లేదు, నేను మీరు చాలా జానర్ అని చెప్పారు కదా, అందుకని నాకు గుర్తొచ్చింది.
నార్మల్ గా
హీరోస్ అంటే చాలా మంది ఉన్నారు.
నచ్చిన heroes.
లేదు, చాలా మంది నాకు నచ్చుతారు. ఫ్రాంక్ గా నేను చెప్తాను, నేను వాళ్ళ పేరు చెప్తే వీళ్ళ పేరు చెప్తే అలా కాదు. నేను రియల్ గా నేను చాలా మంది హీరోస్ ని అక్కడ ఇక్కడ హిందీలో తమిళ్లో నేను రియల్ గా లవ్ చేసి ఫిలం చూస్తాను.
ఎగ్జాక్ట్.
వాళ్ళ పర్ఫార్మెన్స్ నాకు ఇష్టమవుతుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంది. మీరు వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఏది కంపేర్ చేస్తారు? యాపిల్ బాగుంటుందా మీకు మ్యాంగో బాగుంటుందా అంటే అలా మీరు కంపేరే చేసేకి అవ్వదు. అది ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది ఉంది, టాలెంట్ ఉంది పర్ఫార్మెన్స్ లో, డాన్స్ లో, ఆ స్క్రీన్ ప్రెసెన్స్ లో, యాక్షన్ లో, యా, డెఫినెట్ గా.
ఆఫ్ కోర్స్ ఎవరి స్పెషాలిటీ వాళ్ళది. ఎవరి స్పెషాలిటీ.
You should respect all actually.
Exactly.
నేను ఎప్పుడు వాళ్ళందరినీ స్టార్ లాగే చూస్తాను నేను.
మీకు మీరే స్టార్ అయ్యుండి
లేదు, నాకెప్పుడు వాళ్ళిద్దరు స్టారే.
కాదు, రజనీకాంత్ గారు మీకు అంత మంచి ఆఫర్ ఇచ్చారు కదా.
అయ్యో లేదు, ఆయన గొప్పతనము లేదు, ఆయన గొప్పతనం లేదు, ఆయన గొప్పతనం చాలా మంది అడిగారు, మీరు నా ఫిలం ఒకటి చూసి ఏమి మంచి ఇది చెప్పారు, బాగుంది ఫిలం అని.
కాదు. మంచి స్క్రిప్ట్ ఉంటే నేను చేస్తాను, ఇలాంటి యాక్టర్ ఇండియాలో లేడు.
ఆ టైంలో అడిగితే ఆయన చెప్పారు, లేదు డెఫినెట్ గా చేస్తానని. చూస్తాము, అలాంటి అదృష్టం నాకుంటే నేను డెఫినెట్ గా చేస్తాను ఆయనతో.
అంటే కథ ట్రై చేయలేదండి ఎప్పుడు మీరు ఆయనకి చెప్పడానికి?
లేదు, అది నేనేమో ఒక దీంట్లో ఉన్నాను కదా, ఒక రూట్ లో ఉండాను.
అదే ఒక రూట్ లో
తర్వాత చూస్తాం, అదన్నీ మనం చేసే అవ్వదు, అది అవ్వాలి, అది జరగాలి.
వాటంతటా జరగాలి,
అదే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.